హే, మీరు గుడిలో గంట కొట్టినప్పుడు మన బ్రెయిన్లో ఏం జరుగుతుందో మీకు తెలుసా? ఇది కేవలం శబ్దం కాదు, మన పూర్వీకులు కనిపెట్టిన అద్భుతమైన బ్రెయిన్ రీసెట్ టెక్నిక్. గంట శబ్దం దాదాపు 7 సెకండ్ల పాటు కొనసాగుతుంది. ఈ 7 సెకండ్లలో ఆ ధ్వని మన మైండ్లో అన్ని భాగాల్ని తాకుతుంది. మనం 3 సార్లు గంట కొట్టడం వెనుక పవిత్ర అర్థం ఉంది. ఒకసారి పాపాలు తొలగాలని, రెండవసారి ఏకాగ్రత కోసం, మూడవసారి దైవానుగ్రహం కోసం. ఇది మనల్ని సంపూర్ణంగా దైవ దర్శనానికి సిద్ధం చేస్తుంది. సైంటిఫిక్గా చెప్పాలంటే ఈ శబ్దం మన మెదడులోని లెఫ్ట్ అండ్ రైట్ బ్రెయిన్స్ని ఒకేసారి యాక్టివేట్లోకి వచ్చేస్తాం. చూసారా, మన ప్రతి ఆచారం వెనుక ఎంత గొప్ప science దాగున్నదో. మన వారసత్వ రహస్యాలు మరిన్ని తెలుసుకోవడానికి Sri Matre Namaha ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.